అవసరాలు పెరుగుతాయి అవసరాలు పెరిగితే ఖర్చులు పెరుగుతాయి ఖర్చులు పెరిగితే సంపాదన పెరగాలి మన దగ్గరున్న వజ్రాలతో ఇలాంటి షాప్లో లో పది పదింటి ఓ వంద పెట్టచ్చు ఏం కావాలమ్మా షాప్ ప్రొప్రైటర్ కానీ మేనేజర్ కానీ ఎవరైనా ఉన్నారా చూడమ్మా ప్రస్తుతానికి మా దగ్గర ఉద్యోగాలు ఏం ఖాళీ లేవమ్మా నా దగ్గర ఉన్నాయి సులోచన రాణి నేను నవల్స్ రాస్తూ ఉంటారు సంతోషం అమ్మా నేను చదవనమ్మా అయినా ఎవరు చదివినా చదవకపోయినా రాసేవాళ్ళు రాసుకోవచ్చిన నేరం ఏం కాదమ్మా బోలియే ఏం పని మీద వచ్చారో చెప్పండి నా నవల్లో ఒక పాత్ర ఉందండి ఆవిడకి ఒక నిధి దొరుకుతుంది ఎన్నో వందల కోట్ల రూపాయలు విలువ చేసే వజ్రాలు దొరుకుతాయి వాటిని నమ్మడం కంటే వజ్రాల దుకాణం పెడితే బాగుంటుందని ఆవిడ అనుకుంటుంది నవల కదమ్మా ఎలాగైనా అనుకోవచ్చు అమ్మా ఇది నవలన్న సంగతి పక్కన పెట్టండి ఒక్కవేళ నాకే దొరికాయి అనుకోండి నేనేం చేయాలి దీనికి లైసెన్స్ అవసరమా ఎవరికి అప్లై చేయాలి ఫీ ఎంత ఉంటుంది ఈ షో కేసులు ఎంత అవుతుంది షాప్ రెండెంత పగిడి ఎంత ఇలాంటి వివరాలు నేను ఏది పడితే అది రాసే రైటర్ని కాదండి ఏదైనా సరే డీప్ గా తెలుసుకుని కానీ రాయను బంగారం కానీ వజ్రాలు కానీ మనం కొని అమ్మదలుచుకున్నప్పుడు వాటి నాణ్యత మనకు తెలియాలి కదా అదెలా తెలుసుకోవడం ఈ వ్యాపారంలో అందాజుగా లాభాలు ఎంతుంటాయి ఇలాంటి వివరాలు నాకు కావాలి నేను ఈ వ్యాపారం ఎత్తేసుకున్నాక తీరిక పుస్తకం రాస్తానమ్మా నీకు కావాల్సిన వివరాలన్నీ ఆ పుస్తకంలో చదువుకోవచ్చమ్మా ఇప్పుడు కాస్త గిరాకీ టైం కదమ్మా నన్ను కాస్త వ్యాపారం చేసుకుని అమ్మా వచ్చే మంగళవారం రండి అమ్మా అప్పటిదాకా మాఫ్ కరు అమ్మా చాలా థ్యాంక్స్ అండి రేపు మంగళవారం పొద్దునే వస్తానండి పొద్దున్నే అంటే పది తర్వాత అమ్మా మా షాప్ తెరిచింది ఓహో వస్తానండి గొప్ప గిరాకీరా బాబు మీకు మామూలు ఇవ్వడం మామూలే కానీ ఈ మధ్య మామూలు కంటే ఎక్కువ మామూలు వసూలు చేసేస్తున్నారు సార్ కనీసం నేను డేజీ బామూరు కూడా చూడలేదు అయితే ఇక నుండి ఇవ్వకండి ఎందుకులేండి ఏ రేప్ కేసులో ఇరికించి పరుగు తీసి తాకాడేస్తారు మీరు మామూలుగా అర్థం మరి మీరు మామూలు సరే గానీ కాఫీయా టీయా ఈ ఎండల్లో టీలు ఎదవ ఎవడండి పోనీ కూల్ డ్రింక్ కూల్ డ్రింక్స్ తాగడం మానేసి చాలా కాలమైంది అర్థమైంది రేయ్ సార్ ఫ్రిడ్జ్ లో చల్లా బీర్ తీసుకురా అలాగే సార్ బిజినెస్ ఎలా ఉంది ఏముందండి రోజుకో కొత్త మోడల్ పెద్ద కార్లు వచ్చేస్తున్నాయి ఇంకా చిన్న కార్లు ఎవరు కొంటారు చెప్పండి మొన్న ఆవిడ అయితే ఏకంగా కోటి రూపాయలు కారు ఉందని అడిగింది అదేలేండి ఈ మధ్య అడ్డమైన వాళ్ళు రియల్ ఎస్టేట్ వ్యాపారం మూలాన కోట్లు కోట్లు సంపాదించేస్తున్నారు రియల్ ఎస్టేట్ ఆఫ్ పాడా ఆవిడ భర్త ఏదో జర్నలిస్ట్ అట విజిటింగ్ కార్డ్ కూడా ఏదో ఇచ్చిందే ఎక్కడ ఉంద ఇదిగోండి ఇది సత్యమూర్తి కార్డు ఆవిడ ఎలాగుంది ఎర్రగా ఎత్తుగా బుర్రగా బాగా ఉందండి బీరు తీసుకురా డ్యూటీ మీద ఉన్నాను సార్ తాకూడదు థ్యాంక్స్ నాకు అర్జెంట్ పని ఉంది వస్తాను దాన్ని ఫ్రిడ్జ్లో మామూలు దెబ్బేది కాకుండా మెట్ట మధ్యాహ్నం బీరోటి ముంబై ఎక్స్ప్రెస్ లో ఎస్ఫోర్ లో చూసాను సార్ ఓడి ఫ్రెండ్ నాకు కూడా తెలియకుండా ఇంటి స్కామ్ చేస్తావా మొత్తానికి క్రైమ్ రిపోర్టర్ నుంచి క్రైమ్ చేసే లెవెల్కి ఎదిగిపోయా ఎంతకన్నా కాస్ట్లీ స్కాచ్ లేదా స్కాచ్ కూడా ఓ పేరు ఏడుస్తుంది కదరా నీకు కావాల్సిన స్కాచ్ పేరు ఏంటో చెప్పు పేర్లు తెలియాలేంటి మొన్న కావిడ మా షోరూమ్కి వచ్చి కోటి రూపాయలు కార్ అడిగింది కారు పేరు చెప్పిందా కోటి కారు అడిగిందా ఎవరు ఆవిడ ఇచ్చిన కార్డు బట్టి చూస్తే ఆవిడ ఆఫ్టర్ ఆల్ ఒక క్రైమ్ రిపోర్టర్ గారి వైఫ్ ఆ మన కూడా ఇల్లు కొంటామని చెప్పి ఇద్దరు లేడీస్ వచ్చారు వాళ్ళల్లో ఒకటి మాత్రం నడమత్రపు సిరి వచ్చిందల్లా ఉంది తను కూడా తన మొగడేదో క్రైమ్ రిపోర్టర్ అని చెప్పి కార్డు కూడా ఇచ్చింది ఆ కార్డు తీసురా అవును బావా నాకు చిన్న డౌట్ మీ సిఐ సూర్యరెడ్డికి కూడా ఇదే విషయం చెప్తే నీకులాగే డౌట్ఫుల్ ఫేస్ పెట్టాడు పైగా హడావిడిగా కార్డు తీసుకెళ్లిపోయాడు కొంపతీసావిడే మానవ బాంబు కాదు కదా మానవ బాంబో మనీ బాంబో చెప్తాను ఇదే ఆ కార్డు నువ్వు వాడికి ఇచ్చిన కార్డు ఇది ఒకటేనేమో చూడు సేమ్ టు సేమ్ బావా ఎవరో తలుపు కొడుతున్నట్టున్నారు చూడు హలో ఏంట్రా సూర్రెడ్డిని ఏమైంది ఏంట్రా ముందు తలుపుతారు ఎర్ర చుట్టుకే సెక్కడ పెట్టవరా పొద్దున పొద్దున ఏంట్రా అన్ని విషయాలు ఇప్పుడే తేలిపోవాలి అదేగా బెడ్రూమ్ తెలిస్తాను మెట్లకి ఏంటది ఆ స్కెల్ మెంటల్ నాకు కాదురా నీకు వస్తావరా ఫ్రెండ్ వాళ్ళు ఊరుకున్నాను వెళ్ళు సిఐనే కొడతావురా పదరా పోలీస్ స్టేషన్ కి నేను ఎరెస్ట్ చేస్తున్నాను అరెస్ట్ అవును ఫస్ట్ నీ మీద కంప్లైంట్ ఇస్తా పదరా పద పద పదరాజం భయపడుకో కలిపేసుకో కంప్లైంట్ అంట పదరా పోలీస్ అంటే అందరికీ వేల కొలం అయిపోయింది పదరా చెప్తా పోలీసు మీద చేయి చేసుకుంటే ఏమవుతుందో చూపెట్టాను కనక మహాలక్ష్మి మమ్మల్ని నువ్వే కాపాడాలి సిరి భయపడకమ్మా వజ్రాలు వద్దు పాడు వద్దు మేము బాగుంటే అదే పదివేలు ఇప్పుడు మమ్మల్ని ఆదుకునే వాళ్ళెవరు హలో చంద్రరావు గారా నేను స్వరాజ్య లక్ష్మిని చెప్పండి మీరు వెంటనే మా ఇంటికి రావాలి మీరు రండి ప్లీజ్ ఓకే ఓకే వెంటనే నీలాద్రి గారు చెప్పాడా ఎవరు ఏంట్రా చూడడానికి అమాయకంగా కనిపిస్తావరా నా కొడత నీ అంత మాయగాడి ప్రపంచంలోనే ఉండడు ఒకటా ఐదు వందల కోట్లు విలువైన వచాలు కొట్టేశావు కదా ఏంట్రా నువ్వు మాట్లాడేది వజ్రాలు దొబ్బేసి నీ ఇంట్లో దొంగతనం జరిగిందని నాకే కంప్లైంట్ ఇస్తావా అమ్మమ్మమ్మ ఎంత ఖతరలాగా గాడివిరా నువ్వు ఒరే సూర్య నేను దొంగతనం చేసిన మాట నిజమే అది కూడా అందరూ దోచుకుంటుంటే ఆశపొట్టి కొన్ని నగలు ఓ ఎర సూట్ కేసు కొట్టుకొచ్చాను కానీ దాంట్లో సఫారీ సూట్లు తప్ప ఏమీ లేవు కావాలంటే నీకు ఇచ్చేస్తాను అబ్బా ధర్మదేవుడు ఓట్లు నువ్వు ఉంచుకుని సూట్లు నాకిస్తావా నన్ను నమ్మరా నీ ఆవిడేమో కార్ల కంపెనీలకు వెళ్ళి ఓట్లు విలువ చేసే కార్ల గురించి ఆరాలు తీసి ఆర్డర్లు బుక్ చేస్తుంటే వెరీ నా కొడుకులాగా నువ్వు చెప్పింది నేను నమ్మాలి రే పోలీస్ స్టేషన్ అటు కదా ఇటు ఎక్కడికి నీ అమ్మ మొగడి రా టార్చర్ చేంబర్ దిగో దిగో నువ్వు ఫారెన్ టూరిస్ట్వి కదా చూపెడతా రేట్ ఎక్కడ తీసుకొచ్చారా ఎక్కడికా వ్యధా వేషాలు వేయడానికి ప్రయత్నించుకో పెడతా కూర్చ చూడో ఎంత దొంగకైనా ముందు కాస్త మర్యాద ఇవ్వడం మాకు అలవాటు అలాగే నువ్వు కూడా మర్యాదగా ఆ వజ్రాలు ఎక్కడున్నాయో చెప్పు వదిలేస్తా లేకపోతే లేకపోతే షూట్ చేస్తావా చేయరా నోను షూట్ చేయడాలు నకిలీ ఎన్కౌంటర్లతో నాకు బోర్ కొట్టేస్తుంది నిన్ను నువ్వు నిజం కక్కేదాకా దీంతో ఏ కీలు కా కీలు నరికేస్తాను ముందు ఈ చితికి వేలు నరికేస్తాను అప్పటికి చెప్పలేదనుకో మరో వేలు నరికేస్తాను ఆ తర్వాత బెటర్ అంతకంటే నీకే లాభం ఉండదు కాళ్ళు వేలు తీసేసిన నువ్వు నిజం చెప్పవని నాకు తెలుసు నిజమే కాళ్ళు వేలు లేకపోయినా ఐదు వందల కోట్లతో హాయిగా బ్రతికేయచ్చు నువ్వు ఎలాగో టెన్షన్ పడట్లేదు నాకు టెన్షన్ తప్పట్లేదు నిన్ను భరే మూర్తి నాకు అన్యాయం చేయదు నేను నీకు సాయం చేస్తాను బ్రదర్ ఈ గొడవల నుంచి తప్పిస్తాను నా వాట నా మొహాన పడే మిగిలినవన్నీ నువ్వేమిచ్చేసుకో నేనేమనుకోను ఈ దిక్కుమాలని ఉద్యోగంలో బీర్ సీసాలు తప్ప ఇంకేమీ సంపాదించలేదు ఆ దేవుడు దయవల్ల నువ్వు నాకు దేవుడిలా దొరికేవరా బ్రదర్ నీ కాలకి దండం పెడతాను ఆ వజ్రాలు ఎక్కడున్నాయో చెప్పు ఈ విషయం నీకు నాకు తప్ప ఇంకెవరికి తెలియదు మనం హ్యాపీగా ఉండొచ్చు ప్లీజ్ బ్రదర్ ప్లీజ్ నువ్వు పోలీసుగా పనికిరావురా పొలిటీషియన్ గా పనికొస్తావు ఎన్నిసార్లు చెప్పాలరా నీకు మళ్ళీ చెప్తున్నా ఆ సూట్ కేసు స్వరాజ్యం తెరిచింది దాంట్లో వజ్రా లేవు బొంగు లేవు ఆ సూట్ కేసు మీ ఆవిడ తెరిచిందా అమ్మ బాబోయ్ ఈ ఆడవాళ్ళు ఎంత ఎదిగిపోయారు అనవసరంగా నిన్నీ నువ్వు వేస్ట్ టూరిస్ట్ వే మీ ఇంటికెళ్ళి వస్తా గుడ్ నేను వాటా ఇదంతా వింటుంటే మీరు ఎక్కడ ఉండడం సేఫ్ కాదు మీరు వెంటనే ప్లేస్ మార్చాలి ఓ పని చేయండి మీరు బట్టలు సర్దుకుని పాపతో వచ్చేయండి నేను కార్లో వెయిట్ చేస్తుంటాను క్విక్ తెచ్చారా మా కారణం వద్దులండి స్వరాజ్యం గారు మనం చాలా తెలివైన వాళ్ళు అనుకుంటాం మనకంటే పోలీసులు చాలా తెలివైన వాళ్ళు వాళ్ళు ఏదీ వదిలిపెట్టకుండా వదులుతారు బెడ్రూమ్లో బాత్రూంలో కిచెన్లో ఆఖరికి సెప్టిక్ ట్యాంకర్ను కూడా వదిలిపెట్టరు అప్పుడు నేనేం చేయాలన్నా మీకు ఏ విధంగానూ సహాయం చేయలేను తర్వాత మీ ఇష్టం ハハ